సుమారు రెండు వేల పోస్టులతో మనకి మరో డిఎస్సికి అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డిఎస్సి అయితే ఏర్పాట్లు అయితే ప్లాన్ చేస్తున్నారండి. దాదాపు రెండు వేల పోస్టుల దాకా అయితే మనకి డిఎస్సికి అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ రెండు వేల పోస్టులు కూడా మనకేనా అంటే మనకు కాదండి. ఇందులో వచ్చేసి మనకు ఒక వెయ్యి పోస్టులు వచ్చేసి స్పెషల్ డిఎస్సి అంటే అంటే స్పెషల్ కేటగిరీకి సంబంధించిన డిఎస్సి పోస్టులు అండి. వాటిని కూడా మనకి ఈ డిఎస్సిలోనే ఫిల్ చేస్తారు, రెండు కలిపే నిర్వహిస్తారనమాట. అలాగే ఈ డిఎస్సిలో మిగిలిపోయిన నాలుగు వందల ఆరు పోస్టులు, అలాగే ఎవరైతే రిటైర్మెంట్ తీసుకున్నారో ఆ పోస్టులన్నీ మొత్తం కలిపి రెండు వేల పోస్టులు అండి. మన వాళ్ళందరూ కూడా అబ్బో రెండు వేల పోస్టులు అంటే రెండు వేల పోస్టులు కూడా మనకే అనుకుంటున్నారు. లేదండి, అందులో వెయ్యి పోస్టులు అయితే స్పెషల్ డిఎస్సికి సంబంధించినవి అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొంతమంది ఎలా ఆలోచిస్తున్నారో చెప్తున్నానండి. మా ఫ్రెండ్ నుంచి వచ్చిన న్యూసేనండి. వాళ్ళు ఏమంటున్నారంటే పదహారు వేల పోస్టులు ఉన్నప్పుడే మనం డిఎస్సి జాబ్ కొద్దిలో మిస్ అయ్యాం కదా, ఈ రెండు వేల పోస్టుల్లో ఒక వెయ్యి పోస్టులు స్పెషల్ డిఎస్సి సంబంధించినవి, పోనీ మనకి వెయ్యి తీసుకో, ఇందులో కనీసం మన రిజర్వేషన్ కాడికి వచ్చినా కూడా కనీసం మహా అయితే ఒకటో రెండో వస్తాయి, అందులో మనకు జాబ్ అయితే వస్తుందా అనే క్వశ్చన్ మార్కు ఇప్పటి నుంచే మా ఫ్రెండ్స్లో వచ్చేసిందండి. డిఎస్సి అయితే మొత్తం కూడా ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం అయితే నిర్వహిస్తారండి. కాకపోతే ఈ డిఎస్సి మనకు వచ్చేసి జనవరిలో మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే పడుతుంది. దీనికంటే ముందైతే మనకి టెట్ అనేది ఒకటి నిర్వహించడం అయితే జరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే ఈసారి టెట్ నిర్వహించేటప్పుడే మనకేంటంటే విద్యా అభ్యర్థుల అర్హతలు, అలాగే డిగ్రీ మార్కులు, ఇతర అంశాల్లో పూర్తిగా ఎన్సిటిఈ నిబంధనలు అయితే అమలు చేయనున్నారండి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఏంటంటే మనకి న్యాయపరమైన చిక్కులు అయితే ప్రతిసారి ఎదుర్కొంటున్నారండి. సో ఈసారి అలాంటి ఏమీ కూడా ఎదుర్కొనకూడదనే ఉద్దేశంతో ఇలాగ ఎన్సిటిఈ నిబంధనలు అయితే తీసుకుంటున్నారండి. అంతా బాగానే ఉందండి. కాకపోతే గవర్నమెంట్ ఏంటంటే కొద్దిగా చేంజ్ చేయాలి. ఏంటంటే ఒకే జిల్లా ఒకే పేపర్ అని మటుకు నిర్వహించాలండి. ఈ నార్మలైజేషన్ ఎఫెక్ట్ మటుకు చాలా ఉంది కాబట్టి అలాంటిది ఏమీ ప్రాబ్లం రాకోకుండా ఒకే జిల్లా ఒకే పేపర్ పెడితే ఈ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావండి. న్యాయపరమైన చిక్కులు అయితే అసలే రావండి. సో గవర్నమెంట్ అయితే ఈ ఒక్క పని చేంజ్ చేస్తే చాలన్నమాట. మొత్తం డిఎస్సి అభ్యర్థులందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. అయితే మనకి ఈ లోపే టెట్ అయితే నిర్వహిస్తారు కాబట్టి ఎవరైతే టెట్ క్వాలిఫై లేదో వాళ్ళు అయితే రెడీ అయిపోండి. టెట్ క్వాలిఫై అయ్యేలాగా మీరు కూడా ఈ డిఎస్సిలో జాబ్ సాధించే విధంగా ప్రయత్నించండి. ఎవరైతే టెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళైతే ముందుగా నిర్వహించి ఈ టెట్లో అయితే మంచి స్కోర్తో క్వాలిఫై అవ్వండి. క్వాలిఫై అయిన తర్వాత ఈ డిఎస్సిలో మీరు కూడా జాబ్ సాధించే విధంగా అయితే కష్టపడండి. సో అందుకని మీరు టెట్ డిఎస్సికి రెండు కలిపి మీ ప్రిపరేషన్ అయితే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే తర్వాత మనకి జనవరిలోనే ఈ డిఎస్సి నోటిఫికేషన్ కాబట్టి తర్వాత ఎగ్జామ్కి అయితే పెద్ద టైం అయితే ఉండదండి. సో మీ ప్రిపరేషన్ అయితే మీరు రెండింటికి కలిపి మీ ప్రిపరేషన్ అయితే ప్లాన్ చేసుకునేలా చదవండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి న్యూస్ పేపర్లోనే రావడం జరిగిందండి. సో నేను న్యూస్ పేపర్లో వచ్చిందంతా కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను, అదేనండి.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.